హాయ్ అండి, welcome to my channel ఉమాతో అట్లుంటుంది. ఏం చేస్తున్నారు? న్యూ మదర్స్ అందరికీ ఒక డిష్ అయితే తెచ్చానండి నేను. డిష్ అంటారా మరి ఏమో నాకు తెలియదు. కంది నీళ్ళ చారు. ఇది అయితే నిజంగా చాలా మంచిదండి. అంటే కొత్తగా పిల్లలు పుట్టిన, అంటే మంత్స్ బేబీస్ ఉంటారు కదా, వాళ్ళ మదర్స్కి ఇది. ఇదైతే ఏం తినరు కదండి, ఏం పెట్టరు, పచ్చమంటారు కదా, మటన్ తింటారు, లేదంటే వెల్లుల్లిపాయ గార్లిక్ గాని నూనె ఎక్కువగా పెడతారు ఈ టైంలో. అంటే మనకి కొత్త బ్లడ్ పుట్టడానికి, ప్లస్ పోయిన బ్లడ్తో మనం నీరసంగా ఉంటాం కాబట్టి మనం రికవరీ అవ్వడానికి. అలాగే మనం ఏం తిన్నా పిల్లల మీద ఇంపాక్ట్ పడుతుంది సో తినేది కూడా చాలా జాగ్రత్తగా పెడతారు మన వాళ్ళు. ఇదైతే నా పిల్లలప్పుడు, అంటే నాకు పుట్టిన పిల్లలప్పుడు నేను తాగిన చారు ఇది. దీన్నే కంది నీళ్ళ చారు, కంది కట్టు అని కూడా అంటారు. అస్సలు ఇందులో ఏమీ పడదండి, ఏమీ ఉండదు కూడా, చాలా ఈజీ, సింపుల్. అలాగే at the same time taste కూడా బాగుంటుంది. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. కందిపప్పుని ఉడకబెట్టిన తర్వాత వచ్చే వాటర్ని పక్కకు పెట్టుకొని దాంట్లో ఉప్పు, పసుపు వేసుకొని, ఆవాలు వేయకూడదండి, ఆవాలు కూడా తినరు పురటాళ్ళు. జీలకర్ర అండ్ ఉంటే ఇంత సోంపు వేసుకోవాలి అరుగుదలకి, లేదనుకుంటే ఎండుమిరపకాయలు, కరివేపాకు. అంతేనండి. చాలా అంటే చాలా simple, at the same time చాలా టేస్టీ కూడా. ట్రై చేయండి తెలియని వాళ్ళు. మామూలు వాళ్ళు కూడా తినొచ్చు పురటాలు కాకుండా. అంటే నో ఆనియన్ నో గార్లిక్ చారు పెట్టుకోవాలనుకుంటే పులుపు లేకుండా ఇలా.